హాయ్ అండి అందరికీ, welcome to my channel అండి. విలేజ్ స్టైల్లో పల్లి రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దామా? ఫస్ట్ పల్లీలని ఇలా కావాల్సినవన్నీ తీసుకోవాలంటే ఎండుమిర్చి, పల్లీలు, జీలకర్ర, కరివేపాకు, చింతపండు తీసుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని పల్లీలని సిమ్లో పెట్టి వేయించుకోవాలండి. పల్లీలు సిమ్లో వేయించి వేయటం వల్ల చాలా మంచిగా ఉంటాయి. అదే హైలో పెట్టి వేయించేసుకుంటే పైనంతా వేగుతాయి కానీ లోపల అసలు వేగవండి. అందుకే సిమ్లో పెట్టి మంచిగా వేయించుకోవాలి. ఇంకో పల్లీలన్నీ ఇలా వేగిపోయాయండి. పల్లీలన్నీ వేగిపోయినాక ఇలా ఒక పక్కన ప్లేట్లో తీసుకొని బాగా చల్లారనివ్వాలి. తర్వాత పొట్టు తీసుకోవాలి వాటన్నిటిని. తర్వాత ఎండుమిర్చిని వేసుకోవాలండి. ఎండుమిర్చిని వేసుకొని కొంచెం లిటిల్ బిట్ ఆఫ్ ఆయిల్ వేసుకొని వీటిని కూడా సిమ్లోనే వేయించుకోవాలి. వీటిని కూడా సిమ్లోనే వేయించుకున్నాక దాని తర్వాత జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర తర్వాత కరివేపాకు వేసుకోవాలి. అన్నీ ఒకేసారి వేసి వేయించుకోవాలండి. పచ్చడికి వీటిలో ఎండుమిర్చిలో జీలకర్ర, కరివేపాకు వేసి వేయించుకోవటం వల్ల చాలా మంచి కారపొడి కొడుతుంటే మంచి వాసన వస్తుందండి. ఇంకా వేసుకున్నాను, అన్నీ వేయించేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకా రోటి దగ్గరికి వెళ్ళటమేనండి. ఇంకా రోటి దగ్గరికి వెళ్దామా, వచ్చేయండి. ఇంకో చింతపండు, ఉప్పు వేయించుకున్నవన్నీ, తర్వాత పల్లీలు. ఫస్ట్ ఎండి ఎండుమిర్చి వేయించుకున్నాం కదండి, అవన్నీ వేసుకొని ఫస్ట్ అవన్నీ మెత్తగా అయ్యే వరకు దంచుకోవాలి. దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా దంచుకోవాలండి. దాంట్లో ఉన్న గింజలు అన్నీ కూడా నలిగే వరకు కూడా ఇలా మొత్తం రోట్లోనే దంచుకోవాలి. ఎంతైనా రోటి పచ్చడి టేస్టే వేరండి, అది మిక్సీలో వేస్తే రాదు కదా. రోటి పచ్చడి అంటే రోటి పచ్చడే. మెత్తగా మెదిగినాక పల్లీలు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పల్లీలు వేస్తున్నాను, పొట్టు తీసిన పల్లీలు వేసేసిన తర్వాత ఇవి కూడా మెత్తగా అయ్యేటట్టు దంచుకోవాలండి. చూసారా, ఇక పల్లీలు కూడా దంచుతున్నాను. మొత్తం ఇట్లా మెత్తగా అయ్యే వరకు కొంచెం దంచుకోవాలి. తర్వాత చింతపండు వేసాను, చూసారా. చింతపండు వేసి చింతపండు కూడా మొత్తం కలిపేటట్టు దంచుకొని తర్వాత మధ్య మధ్యలో కొన్ని వాటర్ పోసుకుంటా ఇలా మరి మెత్తగా కాకుండా మరి బరకగా కాకుండా దంచుకో నూరుకోవాలండి. అయిపోయింది. నూరుకున్నాక లాస్ట్లో ఒక రెండు ఎల్లిపాయ రెబ్బలు వేసాను, వేసి దంచుకోవాలి. ఎల్లిపాయలు వేసాక మా పచ్చడి టేస్ట్ చాలా డిఫరెంట్ అయిపోతుందండి. మంచి సువాసన వస్తుంది, పచ్చడి కూడా చాలా బాగుంటుంది. డబల్ అవుతుంది అప్పుడు ఎల్లిపాయలు వేసిన తర్వాత టేస్ట్. ఇంకా తాలింపు పెట్టేసుకున్నానండి. ఫస్ట్ ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. తర్వాత తాలింపు గింజలు, కరివేపాకు, మస్ట్ అండ్ should నేనైతే ఇంగువ అండి, తెలుసు కదా, ఇంగువ కంపల్సరీ వేస్తాను నేను చట్నీలో. ఇంగువ వేసానండి, అంతేనండి, చట్నీ తాలింపు అయిపోయింది. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే వేడిగా ఉన్నప్పుడు వేసుకోకూడదండి, స్టవ్ బంద్ చేయాలి. స్టవ్ బంద్ చేసాకే పల్లీల పచ్చడి అనేది వేసుకోవాలి. వేసుకొని ఆ తా వేసిన తాలింపు మొత్తం చట్నీకి పట్టే విధంగా కలుపుకోవాలి. ఇంకో కలుపుకున్నానండి. తర్వాత ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకున్నాను. అంతే అండి, పల్లీ రొట్టె పచ్చడి రెడీ అయిపోయింది.